Welcome to T V triple nine news. Eturu Nagaram వన్యప్రాణి విభాగం. ఏటూరు నాగారం వన్యప్రాణి విభాగానికి చెందిన ఏటూరు నాగారం సౌత్ రేంజ్ ఎఫ్ఆర్ఓ భాస్కర్ మాట్లాడుతూ వన్యప్రాణుల కోసం అమ్మారుస్తున్న కరెంటు వైర్లు, బాణాలు, బర్షీలు, వన్యప్రాణులను వేటాడడానికి సంబంధించినటువంటి వస్తువులను గుత్తికోయ గుడారాల నుంచి తీసుకుని వచ్చి వన్యప్రాణులకు సంబంధించిన మారణాయుధాలు ఎవరి వద్దనైనా ఉన్నా వారిపై కేసులు నమోదు చేస్తామని వారన్నారు.
ఏర్పాటు చేసిన ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన ఏటూరు నాగారం మండల ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ ఏటూరు నాగారం అభయారణ్యం తరఫున ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనకి అడవులు, వన్యప్రాణులు అనేటివి మన జాతీయ సంపద. ఆ జాతీయ సంపద కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంటుంది. కేవలం ఒక అటవీ శాఖ మీదనే ఉండదు. ఆ ఉద్దేశంతో అటవీ శాఖలో అభయారణ్యం పరిధిలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంపొందించి ప్రజలకి అవగాహన కల్పించి ఈ ఏదైతే వన్యప్రాణుల సంరక్షణ అనేది ఎంత ముఖ్యమో మనం అందరికీ తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వన్యప్రాణులని కాపాడుకోండి, కాపాడుకుందాం, మన బంగారు భవితకి బాటలు వేద్దామనే ఏటూరు నాగారం వన్యప్రాణి అభయారణ్యం యొక్క నినాదం స్ఫూర్తితో మేము గత కొంతకాలంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా అడవుల యందు వన్యప్రాణులను వేటాడటానికి ఉద్దేశించి ఏర్పాటు చేయబడిన విద్యుత్ తీగలు, మామూలు ఉచ్చులు, తర్వాత బల్లాలు, బాణాలు, ఏదైతే వేటకు ఉపయోగించే ప్రతి ఒక్క వస్తువుని ఒక ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకున్నాం. ఆ ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోవడానికి మా గౌరవనీయులైన D F O Shri Rahul Kishan Jadhav I F S D F O Mulugu గారు మరియు Shri S Ramesh forest divisional officer Eturu Nagaram wild life sanctuary వారు మరియు ఏటూరు నాగారం అటవీ క్షేత్ర సిబ్బంది మరియు బస్రా డబ్ల్యూఎల్ఎం అటవీ క్షేత్ర సిబ్బంది అందరం కలిసి ఒక ఏటూరు నాగారం అభయారణ్యం పరిధిలో ఒక ప్రత్యేక కార్యాచరణను ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యాచరణలో భాగంగా ప్రతి శనివారం రోజు, ప్రతి ఆదివారం రోజు వేట ఆడడానికి, వేట ఆడే ఉద్దేశం ఉన్న గ్రామాలు కానీ, వేటాడే వ్యక్తులు, ఆలోచన విధానం ఉన్న వ్యక్తుల్ని, వాళ్ళ యొక్క ఆలోచనల్ని, వాళ్ళ దృక్పథాన్ని మార్చడం కోసం మేము మన మండలంలో ఉన్న సుమారు తొమ్మిది గుత్తికోయ హ్యాబిటేషన్స్లలో నిరంతరం గస్తీ నిర్వహించాం. నిరంతరం గస్తీ నిర్వహిస్తూ వాళ్ళు వేటాడక ముందే వేటకు ఉపయోగించే అన్ని పరికరాలని మేము స్వాధీనపరచుకోవటం, వాళ్ళకు అవగాహన కల్పించడం, అడవిలో అడవి జంతువుల ప్రాధాన్యత ఏంది, మీరు అడవుల్లో ఏర్పాటు చేసుకున్న ఆవాసాలు అనేటి మీరు కోల్పోవాల్సి వస్తుందని వాళ్ళకు చెప్పడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మూలాల్లోకి అటవీ శాఖ అనే ఒక కొత్త నినాదాన్ని ఈ ఏటూరు నాగారం వన్యప్రాణి అభయారణ్యం తీసుకోవడం జరిగింది. ఏదైనా సమస్య ఉందంటే సమస్య యొక్క మూలాన్ని కనుగొని దాన్ని ఆ మూలాన్ని మనం సమస్య యొక్క మూలాన్ని తెలుసుకొని దానికి పరిష్కారం చూసిన చూపినట్లయితే తద్వారా జరగబోయే నష్టాన్ని నివారించవచ్చనే ఒక ఆలోచనతోటి మేము మూలాల్లోకి అటవీ శాఖ అనే ఒక నినాదాన్ని ఏటూరు నాగారం అభయారణ్యం తీసుకోవడం జరిగింది. ఈ మూలాల్లోకి వెళ్ళే నినాదం ఏంటంటే వేటాడటానికి వేటాడే వ్యక్తిత్వం గల వ్యక్తుల్ని గుర్తించడం, ఆ వ్యక్తులు వేటకు ఉపయోగించే పరికరాలని కానీ పనిముట్లను జప్తుపరచడం, వాళ్ళకు అవగాహన కల్పించడం ఇప్పటిదాకా జరిగింది. తర్వాత వేటకు ఉపయోగించే పనిముట్లు పరికరాలు తయారు చేసే షాపులు కానీ లేదా అమ్మే దుకాణాల వాళ్ళకు కూడా మేము కొంతమేర అవగాహన కల్పించినాం. ఈరోజు మీరు చూస్తున్నారు ఎంతో ఇను ఇనుముతో తయారు చేసిన దృఢమైన ఇనుప తీగలు, వల్లాలు, బాకులు ఇవన్నీ మీరు చూడటం జరిగింది. ఈ ఇవన్నీ గత కొంతకాలంగా మేము అడవులలో నుంచి తొలగించడం వల్ల వందల సంఖ్యలో వన్యప్రాణుల్ని మేము కాపాడ కాపాడగలిగాము. లేకపోతే గతంలో చూసుకున్నట్లయితే మీకు మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ ఆదివారం వచ్చిందంటే అడవి మాంసం దొరుకుతూ ఉండేది, ఆదివారం వచ్చిందంటే రవాణా జరుగుతూ ఉండేది. గత కొంతకాలంలో మేము చేపట్టిన చర్యల వల్ల చాలా వరకు మేము
దీన్ని కట్టడి చేయగలిగాము. కానీ ఎప్పుడైతే ఈ కట్టడి చేసే క్రమంలో మేము తీసుకున్న ఒక కొత్త నిర్ణయం, మూలాల్లోకి అటవీ శాఖ అనే నిర్ణయంతో దీన్ని సమూలంగా పెకిలించి వేయాలా, వన్యప్రాణులు కానీ అడవులు కానీ సంరక్షించబడాలంటే దాని యొక్క మూల కారణాన్ని పూర్తిగా నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్న తీగలు కానీ, ఈ పనిముట్లు కానీ, పరికరాలు కానీ ఏదో ఒక ఆటోమొబైల్ షాప్లో కానీ ఐరన్ షాప్లో కానీ కొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైనా ఒక బైక్ రిపేర్ చేయించుకోవాలంటే బండికి ఒకటే క్లచ్ ఉంటుంది, ఒక క్లచ్ వైర్ తోటి సరిపోతుంది. లేదా ట్రాక్టర్కైనా లారీకైనా దేనికైనా కూడా ఒక వైర్ సరిపోతుంది. అట్లా కాకుండా ఎక్కువ మొత్తాలలో క్లచ్ వైర్స్ కింద కొనడం జరుగుతుంది, వాళ్ళు అమ్మడం జరుగుతుంది. ఏదైనా ఆటోమొబైల్ షాప్ కానీ ఆటోమొబైల్ రిపేర్ షాప్ కానీ ఎవరైనా కానీ పాత క్లచ్ వైర్లు కానీ కొత్త క్లచ్ వైర్లు కానీ ఏదైనా ఇవ్వదలుచుకుంటే ముందుగా వాళ్ళ ఆధార్ కార్డు తోటి లింక్ చేసుకొని మాత్రమే మీరు వాళ్ళకి ఇవి అమ్మాల్సిందిగా మేము అటవీ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లా అమ్మినట్లయితే ఆధార్ కార్డు ఎవరికైతే ఎక్కువ మొత్తాలలో మీరు అమ్ముతున్నారో వాళ్ళ ఆధార్ కార్డు కింద ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తిని మనం గుర్తించవచ్చు. అటవీ ప్రాంతంలో గిన ఏమైనా క్లచ్ వైర్లు, ఉచ్చులు, ఈ ఇనుప సామాగ్రి ఏదైతే తీగలు ఉన్నాయో వాటిని గిన మాకు దొరికినట్లయితే ఆ విద్యుదీకరణ కానీ ఇదే చేసే వ్యక్తిని మేము పట్టుకొని విచారణ చేసినప్పుడు గిన ఎవరైతే షాప్ అమ్మిన యజమాని పేరు చెప్తే ఆ యజమాని కూడా వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పరిగణలోకి తీసుకొని వేటాడటం ఒకటే నేరం కాదు, వేటాడటానికి ప్రోత్సహించిన, వేటాడటానికి యంత్ర సామాగ్రి పనిముట్లు సమకూర్చిన, వేటాడిన మాంసం తిన్నా, వేటాడిన మాంసాన్ని రవాణా చేసినా, వేటాడాలనే ఉద్దేశాన్ని ప్రోత్సహించిన ఆ వ్యక్తులకు కూడా వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారంగా ఏడు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల శిక్షలు పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా వాళ్ళని కూడా దీంట్లో పరిగణలోకి తీసుకుంటాం. ఎవరైనా వాహనం కానీ రిపేర్ చేయించుకుంటే ఒకటే క్లచ్ వైర్ అవసరం పడుతుంది కాబట్టి ఒక గుర్తింపు పొందిన మెకానిక్ షాప్ మెకానిక్ కానీ లేదంటే ఆ వ్యక్తి అని వచ్చినప్పుడు ఒకటి లేదా రెండు క్లచ్ వైర్లను మాత్రమే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంటుంది. ఎక్కువ మొత్తాలలో వాళ్ళు అడిగినప్పుడు ఖచ్చితంగా అటవీ శాఖకు సమాచారం చేరవేయండి. ఆ వచ్చిన వ్యక్తులు ఖచ్చితంగా ఈ విద్యుదీకరణ కానీ అడవి జంతువుల వేటకు కానీ ఈ వైర్లు కొనుక్కుంటారు కాబట్టి మీరు అటవీ శాఖకు సహకరించవలసిందిగా మీ అందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాం. ఇట్లా చేయగలిగినట్లయితే ఎన్నో రకాల మూగజీవాలు చనిపోయినాయి. ఎంతో మంది వ్యక్తులు తెలియకుండా అడవి ప్రాంతాలకు వెళ్ళేసి విద్యుత్ ఉచ్చులకు బలైన సంఘటనలు మన కళ్ళ ముందు కదలాడుతున్నాయి. మొన్ననే రీసెంట్గా మనం ఏదైతే చూసాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.